ఇటీవల మరణించడం జరిగింది. మరి మరణించిన తర్వాత మేమైతే ఆస్తులు అంతస్తులో లేకపోతే డబ్బులు అడిగినటువంటి విధానం లేదు. ఓ చిన్న పలకరింపు, పరామర్శ నాకు అక్కడ బాధ కలిగింది. ఎందుకంటే పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఊర్లో ఉండరు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎప్పుడు ఎవరి పరిస్థితి ఏ కార్యకర్తకు అండగా నిలబడాలో తెలియదు. మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని చెప్పి ఆఫీస్ తిరుగుతూ ఉంటారు. మరి వాళ్ళు ఏమయ్యారని చెప్పి నేను అడుగుతున్నా. అంటే దీన్ని బట్టి ఏ కార్యకర్త అయినా సరే కార్యకర్తకు అండదండలతో నిలబడే వాళ్ళతోనే ప్రయాణం చేస్తారా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మరి ఈ విధంగా కార్యకర్తకు భరోసా ఇచ్చే నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఆ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరన్న మాత్రమే అని చెప్పి ఈ యొక్క మీడియా మిత్రుల ముందు ఖచ్చితంగా తెలియజేస్తున్నా. చెప్తా, ఓ కార్యకర్తకు శ్రీధరన్న అధికార పార్టీలో లేనప్పుడు ఓ కార్యకర్తకు అన్యాయం జరిగితే తన ఎమ్మెల్యే అనే విషయం కూడా మర్చిపోయి ఆ కార్యకర్త కోసం స్టేషన్ మెట్లు ఎక్కడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆ విధంగా శ్రీధరన్న చేసే తట్లు, శ్రీధరన్న కార్యకర్తలు అండగా ఉండే తట్టు ఈ ఆఫీసులో ఒక్క నాయకులైనా ఉన్నారని చెప్పి నా అగ్రనాయకులు నేను అడుగుతున్నా. మరి అటువంటప్పుడు మీ వెనక ఏ కార్యకర్త ఉంటారని చెప్పి నేను అడుగుతున్నా. మీ పక్కన ఎవరు ఉండలేరు, ఉండబోరు. రానున్న రోజులు కూడా నేను చెప్తున్నా, ఈ రోజు నేను ధైర్యం చేసి